ఇన్ఫ్లుయెన్సర్ పేరుతో ఇమ్రాన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడమే ఇప్పుడు తన పాలిట శాపంగా మారిందా? బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి నేపథ్యంలో ఇమ్రాన్ ఇప్పుడు అరెస్ట్ అవ్వక తప్పదా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వారి ఫాలోవర్స్ని దృష్టిలో పెట్టుకొని, అంటే వారికి అతీతమైనటువంటి శక్తులు ఏదో ఉన్నట్టుగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వారు చేసినటువంటి ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ వల్ల అధిక మొత్తంలో వారికి ధనం వస్తూ ఉంది. కాకపోతే వారు చేస్తున్నటువంటి ఆ ప్రమోషన్స్ ఏ అయితే ఉన్నాయో ఆ ప్రమోషన్స్ వల్ల సమాజంలో ఉన్నటువంటి కొంతమంది యువత అయితే చెడుదారులు పట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సజ్జనార్ గారు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అలాగే వీరి మీద వరుసగా కేసులు కూడా నమోదవుతూ ఉన్నాయి. ఇప్పుడు పరేషాన్ బాయ్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నడిపిస్తూ ఆ ఫాలోవర్స్తో ఆయన ఇప్పుడు ఇమ్రాన్ అనేటువంటి యువకుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నాడు. ఆ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ కోట్ల రూపాయలు ఆయన సంపాదించినట్లుగా ఆయన మీద ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ పోలీసులు కూడా ఆయన మీద కేసు నమోదు చేసేందుకు సిద్ధమవుతున్నారని, ఆయన అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి అసలు పరేషాన్ బాయ్స్ పేరుతో ఇమ్రాన్ ఇప్పటి వరకు ఎంత మొత్తంలో సంపాదించి ఉండొచ్చు అంటే ఏం చెప్తారు సార్?
నేను రీసెంట్గా చూశాను ఈ పరేషాన్ బాయ్స్ అనేటువంటి అతని యూట్యూబ్ ఛానల్ గురించి. సో అతను ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు ఏంటి ఏంటి అనేది అందులో ఉన్న కంటెంట్ని బట్టి మనకు అర్థమవుతుంది. మనకు తెలుసు యువత అనేవాళ్ళు కొన్నిటికి ఈజీగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అందులో అంటే చెడు మంచి కంటే చెడు తొందరగా మనల్ని ఆకర్షిస్తుంది అనేటువంటిది ఒక నానుడు ఉంది. అది ఎప్పుడో ప్రాచీనమైనటువంటి నానుడు.
అవును, నానుడికి కూడా కాదు, నిజము.
అది ఎప్పుడు అది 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 ఇప్పటికీ కూడా అది నిజమే అని చెప్తున్నది. సో అలా అతను యువతని ఆకర్షించుకొని వాళ్ళలో తన యొక్క ప్రాబల్యాన్ని పెంచుకొని, అందుగురించి వెంటనే సోషల్ మీడియా అందరూ కాదు కానీ కొంతమంది ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు ఏంటంటే వాళ్ళకు వచ్చినటువంటి ఆ పాపులారిటీని అడ్డం పెట్టుకొని యువతని అట్రాక్ట్ చేసి వాళ్ళని చెడు దోవల్లోకి నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా డబ్బులు గడించుకుంటున్నారు అనేది ఒక ఈ మధ్యకాలంలో చాలా ప్రధాన ఆరోపణగా మన ముందుకు వస్తూ ఉంది. సో అందులో అంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది నాశనం అవుతున్నారు అనేది కొంతకాలంగా ఎక్కువగా అది మనకు వినిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి వార్తలు మనం చదువుతున్నాం, ఘటనలు చదువుతూ ఉన్నాము. కొన్ని కుటుంబాలు కుటుంబాలకు ఎలా నాశనం అవుతున్నాయి ఈ అంటే యువత ఈ బెట్టింగ్ యాప్లో బారిన పడటం వల్ల వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా ఎలాంటి క్షోభ కలిగిస్తున్నారు, ఇవన్నీ కూడా. సో ఈ దీనికి చలించిపోయిన వాళ్ళందరూ కూడా చాలామంది సామాజికవేత్తలు ఈ బెట్టింగ్ యాప్ల మీద ఉక్కుపాదం మోపండి, వీటిని ఎవరైతే పాపులరైజ్ చేస్తున్నారో, యూత్లోకి ఎవరైతే వీటిని అట్రాక్ట్ చేస్తున్నారో, వాళ్ళని బానిసలు చేస్తున్నారో ఆ యాప్లకి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఎప్పటి నుంచో కోరుతూ ఉన్నారు.
అవును.
అందులో భాగంగానే ఇప్పుడు విసి sajjanar గారు కూడా ఐపీఎస్, ఆయన ఒక ఉద్యమం లాగా తన సోషల్ మీడియా హ్యాండిల్ని ఉపయోగించుకొని so say no to betting apps campaign అని చెప్పేసి ప్రమోషన్ అని చెప్పేసి ఆయన ఒక క్యాంపైన్ అని నడుపుతున్నారు ఆయన.
అవును.
సో ఇందులో ఆయనతో పాటు చాలామంది భాగస్వామి అవుతున్నారు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ naa anveshana అన్వేష్ కూడా కనిపిస్తున్నాడు. ఇతను యాక్చువల్గా ఈ బెట్టింగ్ యాప్ల మీద ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎండగడుతూ కూడా అతను కొన్ని వీడియోలు రిలీజ్ చేశాడు.
కొన్ని వీడియోలు చేశారు.
సో అందు గురించి అతన్ని విన వివాదంలోకి లాగి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అతని మీద ఎగనెస్ట్గా, యాక్చువల్గా అతను కూడా ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నాడు అంటూ లేటెస్ట్గా ఇమ్రాన్ పెట్టినటువంటి ఒక వీడియో చూసి తమ్మనేలు పెట్టి చూస్తే అది లోపల కంటెంట్ అంతా వేరే ఉంది. అంటే ఇతను ఇమ్రాన్ అనే అతను ఇరవై కోట్ల రూపాయల వరకు కూడా సంపాదించాడు ఈ మధ్య కాలంలో అని చెప్పేసి అతని మీద ఒక ఆరోపణ వచ్చినట్టుగా, సో ఆ ఇరవై కోట్లు ఎక్కడ ఉండే మనం బ్యాగ్లో సర్దుకొని పోదాం అని చెప్పేసి ఒక సెటైరికల్గా అతను ఇప్పుడు ఈ లేటెస్ట్గానే ఒక వీడియో చేసి పెట్టాడు, అందులో పబ్లిష్ చేశాడు. సో మొత్తం అతని కంటెంట్ అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే మామూలుగా ఒక సభ్యత సంస్కారం కలిగిన వాళ్ళు ఇబ్బంది పడతారు ఆ కంటెంట్ కనుక చూస్తే, మొత్తం అందులో ఉన్నటువంటి కంటెంట్ చూస్తే.
అంటే ఇద్దరు అమాయకుల మధ్య గొడవ పెట్టడం, ఇలాంటి కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉందంటూ కూడా naa anveshana అన్వేష్ కూడా ఇమ్రాన్ గురించి తెలియజేస్తూ ఒక వీడియో పెట్టడం జరిగింది.
అలాంటి కంటెంట్. అవును అవును
ఆ వీడియో కొన్ని గంటల్లోనే కొంత మిలియన్ల మంది చూశారు.
అవును
సో అది చూసి నా అన్వేష్కి అంటే రిప్లై ఇస్తూనే ఒక సెటరికల్ వీడియోనైతే ఇమ్రాన్ రిలీజ్ చేయడం జరిగింది.
అంటే టిట్ ఫర్ టాట్ ఇవ్వాలి కదా అన్నట్టుగా నేను కూడా రెస్పాండ్ అవ్వలేదు, అతను కూడా బయట బజార్కి లాగాలి అన్నట్లుగా అన్వేష్ మీద లేటెస్ట్గా అతను ఒక ఆ వీడియో అనేది ఇంకొక ఇద్దరు ముగ్గురు పెట్టుకొని చేశాడు అతను. ఇవన్నీ కూడా అంటే ఎవరైతే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అనేవాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు దాన్ని మంచి కోసం పని చేస్తే పర్వాలేదు అంతవరకు. అందులో కొంతమంది మాత్రం ఇలా తప్పుదోవన వెళుతూ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ, మేము చేయకపోతే చేసేవాళ్ళు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కదా, ఆ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వటం ఎందుకు, అదేదో నేను తీసుకుంటే ఆ డబ్బు నాకే వస్తుంది కదా, నేను మళ్ళీ ఆ డబ్బును ఇంకో కొంతమందికి పంచుతున్నాను కదా అని దాన్ని ఆ తప్పును కప్పి పుచ్చుకుంటూ తామేదో సోషల్ సర్వీస్ చేస్తున్నట్టుగా బిల్డప్ ఇవ్వటం అనేది ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అసలు బెట్టింగ్ యాప్ల్నే నిషేధించాలి అనేటువంటి క్యాంపెయిన్ పెట్టుకోవాల్సింది పోయి మేము కాకపోతే ఇంకొకరు వస్తారు మా ప్లేస్లోకి, ఎందుకు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వడం అని చెప్పేసి ఏదైతే వాదించడం ఏదైతే ఉందో అది వితండవాదం అంటారు. పైగా అది అలాంటి వాదాలు నిలబడవు, అవి చట్టం ముందు నిలబడవు.
సార్, ఇంకొకటి కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇమ్రాన్ ఛానల్ పేరు, ఆయన సోషల్ మీడియాలో వచ్చేసి అకౌంట్స్ పేర్లన్నీ కూడా పరేషాన్ బాయ్స్ అనే పేరుతో ఉంటాయి.
అవును
అంటే ఆ పరేషాన్ బాయ్స్ అనే దాంట్లోనే ఒక అర్థం ఉంది.
అవును
ఆ పరేషాన్ బాయ్స్ నిజంగా సొసైటీలో ఉన్నటువంటి కొంతమంది యువతనైతే పరేషాన్ చేస్తున్నారు.
అది అంటే అది అది కూడా టైటిల్ పెట్టడం వెనక కూడా ఆ ఛానల్కి యూత్ని అట్రాక్ట్ చేసే ఉద్దేశమే కనిపిస్తూ ఉంది. ఈ పరేషాన్ బాయ్స్ అనేవాళ్ళు నిజంగానే మీరు అన్నట్టు ఎంతమందిని అట్రాక్ట్ చేస్తున్నారు, చివరికి వాళ్ళు అంటే ఈ పరే పేరుకి వీళ్ళు వీళ్ళు పరేషాన్ బాయ్స్, కానీ ఎంతమంది జీవితాలని పరేషాన్ చేస్తున్నారు, భయపెడుతున్నారు, ఆందోళనకు గురి చేస్తున్నారు అనేది వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకుంటే ఖచ్చితంగా దాని నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి ఫస్ట్ ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఒక చోటకు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వాటి నుంచి ముందు ఆ ప్రమోషన్ నుంచి వీళ్ళు బయటపడేలా ఫస్ట్ వాళ్ళకి కౌన్సిలింగ్ అవ్వాలి.
అంటే యువతలో ఇప్పుడు ఇమ్రాన్కు ఉన్నటువంటి క్రేజ్ని ఆయన వాడుకోవాలనుకున్నారు. అందుకే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు ఆయన గడిస్తూ ఉన్నారు.
అదే అవును. సో అయితే ఈ ఈయనకే
సో అతని మీద చర్యలు తీసుకోవాలంటే కూడా చాలామంది నెటిజన్లు అయితే మండిపడుతూ ఉన్నారు. కొంతమంది నెటిజన్లు ఇక్కడ ఆసక్తికరంగా ఏంటంటే ఇమ్రాన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా చేస్తారు, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆ ఇన్ఫ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి ఆయనకు అభిమానులు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆయన ప్రభావంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా అతన్ని సమర్థిస్తూ ఉంటారు. ఈజీ మనీ కోసం అలవాటు పడినటువంటి యువత ఎవరైతే ఉన్నారో అందులో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కూడా ఒకటి. ఈజీగా డబ్బు సంపాదిస్తూ, నేను అంటే ఈ మధ్య చూశాను అలాంటివి చూస్తే వాళ్ళు ఏదైనా మన వస్తువు కొనుక్కోవాలా, మీరు మీ దగ్గర డబ్బులు లేవా, చూడు చూడండి దీంట్లో ఈ బెట్టింగ్ యాప్లో కనుక మీరు డబ్బులు పెడితే చాలా ఎంత త్వరగా నిమిషాల వ్యవధిలోనే దాంట్లో మీ డబ్బులు డబల్ అయిపోతాయి, ట్రిపుల్ అయిపోతాయి, కావాలంటే నేను చేస్తున్నాను చూడండి అని చెప్పేసి వాళ్ళు ఏదో చేసి చూపిస్తున్నట్టుగా చూపించి ఇట్లా అరే నిజంగా అతను మనం చూపిస్తున్నాడు కదా అని చెప్పేసి ఆ ఊపిలోకి దిగి మొదట్లో వాళ్ళకి అలా కనిపించడం, డబ్బులు వచ్చేస్తున్నట్టుగా, తర్వాత చూస్తే మొత్తం ఇది పోయి డబ్బులు మొత్తం గొల్లైపోవటం, ఇదంతా జరుగుతూ ఉంది. సో ఈ ఇది ఈ ఏదైతే ఈజీ మనీ దానికి అలవాటు పడేవాళ్ళు దా అంటే విత్ ఇన్ మినిట్స్లో, విత్ ఇన్ నో టైం అంటాం మనం, డబ్బులు విపరీతంగా డబ్బులు సంపాదించేచ్చు అని ఒక ఆశతోటి సో ఈ ఊబిలోకి చిక్కుకొని వీళ్ళు చేసే ప్రమోషన్ వలలో పడి వాళ్ళందరూ కూడా తమ దగ్గర ఉన్నటువంటి డబ్బులనే కాకుండా, అంటే తాము తమ సొంత సంపాదనే కాకుండా ఇంట్లో వాళ్ళని కూడా బలి పశువులు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఈ ఈ బెట్టింగ్ యాప్ల వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ఫోన్లు చేసి వాళ్ళని విపరీతంగా టార్చర్ పెడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో మళ్ళీ ఆ డబ్బులు వాళ్ళకి తిరిగి చెల్లించేదాకా చేయటం.
అంటే బెట్టింగ్ యాప్స్లో కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేయడం, దానివల్ల లాస్ వస్తే వారు ఏదన్నా చేసుకోవడం, దానివల్ల వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం అవ్వడం, ఇటువంటి ఘటనలు చాలా చూసాం మనం.
ఎస్ అవును. అంటే ఒక పక్క వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి, ఆర్థిక వనరులు గుల్లైపోతూ ఉన్నాయి, అంటే అనేక రకాలుగా, అంటే మనశ్శాంతి కూడా లేకుండా పోతూ ఉంది. సో ఇంత వీట ఇన్ని అనర్థాలకు కారణమవుతున్నటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో అంటే ఎందుకు వాటిని ప్రభుత్వాలు నిషేధించలేకపోతున్నాయి, నిర్వీర్యం చేయలేకపోతున్నాయి అనేది కూడా మనం ఆలోచించాల్సి ఉంది. సో అందరూ కూడా మొత్తం కూడా అంటే సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళతో పాటు ప్రభుత్వం అందరూ కూడా కలిసి కలిసికట్టుగా పనిచేస్తే తప్ప సో ఇది ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి మొత్తానికే వెళ్ళి మన జీవితాల నుంచి వెళ్ళిపోకుండా ఉంట ఉండవు.
ఓకే,
అలాంటి చర్యలు, గట్టి చర్యలు మాత్రం, అంటే కఠినమైనటువంటి చట్టాలు ఉండాలి. అంటే నాన్ బెయిలబుల్ కేసులు లాంటివి ఉండి వాళ్ళకి మినిమం కొన్ని సంవత్సరాల పాటు ఈ కనుక చేస్తే మనకి జైలు ఖైదు తప్పదు అనేటువంటి భయం కనుక ఉంటే కనుక ఈ వీటికి ఎడిక్ట్ కాకుండా ఉంటారు.
ఫుల్ స్టాప్ పడుతుంది.
సో అంటే నేను నేను అనుకోవడం ఏంటంటే వీళ్ళు కూడా దానికి ఎడిక్ట్ అయ్యి సో వీళ్ళు కూడా ఆ ప్రమోట్ చేయడం ద్వారా మీరు ప్రమోట్ చేస్తే మీ డబ్బులు మళ్ళీ తిరిగి వస్తాయి మీకు అనేటువంటి ఒక ఆకర్షణ కూడా ఈ బెట్టింగ్ యాప్లు వాళ్ళు వాళ్ళు కల్పిస్తున్నారని తెలుస్తూ ఉంది. అందు గురించి వాళ్ళు వాటికి ప్రమోట్ చేస్తూ ఈ విధంగా మళ్ళీ వందల వేలాది మంది యువతని దా ఆ ఊబిలోకి లాగి వాళ్ళని బలిపశులు చేస్తున్నారని చెప్పేసి అనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఒక ఉద్యమంలాగా దీన్ని చేపడితే తప్ప ఇది వెళ్ళదు.
Okay sir, thank you so much.